ఎన్ని పూతలేసినా ఇత్తడి పుత్తడవుతుందా? ఇన్‌స్టంట్ దోసలకి నైట్ అంతా పిండి పులయబెట్టుకొని మార్నింగ్ వేసుకునే దోసలకి, పులిహారకి, పులావ్‌కి ఉన్నంత డిఫరెన్స్ ఉంటది. దేని టేస్ట్ దానిదనుకోండి. దీని టేస్ట్ అందులో ఎక్స్‌పెక్ట్ చేయకూడదు. దాని టేస్ట్‌ని దీంతో కంపేర్ చేయకూడదు.
ఇంకా
ఇంకా ఇవాళ వీడియోకొస్తే నేను ఒక ఇన్‌స్టంట్ దోస ప్రిపేర్ చేశాను. అది ఏడ్చినట్టే వచ్చిందనుకోండి. కాకపోతే మీకు కూడా చూపిస్తే మీరన్నా చేయకుండా ఉంటారుగా. ఒక టీ గ్లాస్ ఓట్స్, ముప్పావు టీ గ్లాస్ ఎర్ర కందిపప్పు, అర టీ గ్లాస్ పెసరపప్పు, కొంచెం బీట్రూట్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు, వాటర్ వేసుకొని దోస పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండిని నానబెట్టాల్సిన పనేం లేదు. ఇంక వెంటనే దోసలు వేసేసుకోవచ్చు. దోసలు అయితే చాలా బాగా వచ్చాయి. బట్ టేస్ట్ విషయానికి వస్తే ఇక్కడ నేను నల్ల కారం తోటి అలాగే టమాటా పచ్చిమిర్చి చట్నీ ఈ రెండింటితోటి ట్రై చేశాను. నల్ల కారంతో తిన్నప్పుడు నాకు అస్సలు టేస్ట్ నచ్చలేదు. యావరేజ్ గా కూడా కాదు, అస్సలు బాగా అనిపించలేదు. బట్ టమాటా పచ్చిమిర్చి చట్నీతో తిన్నప్పుడు పచ్చడి చాలా స్పైసీగా ఉండడం వల్ల టేస్ట్ బాగానే అనిపించింది. అంటే స్పైసీ చట్నీతో తింటే ఓకే తినేయొచ్చు అన్నట్టుగా ఉంది. అదన్నమాట సంగతి.